తిరుమలలో కల్తీ నెయ్యి వ్యవహారంపై నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా బీజేపీ నేతలు నిరసన తెలిపారు. ఒంగోలు కలెక్టరేట్ ఎదుట ఆందోళనకు దిగారు. హిందువుల మనోభావాలు దెబ్బతినేలా శ్రీవారి లడ్డూను నాసిరకంగా తయారు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తిరుమల లడ్డు తయారీలో కాపాడండి భక్తుల మనోభావాలను, కాపాడండి భక్తుల మనోభావాలను. కల్తీ నెయ్యి సరఫరా చేసిన వారిని వెంటనే కాపాడండి. తిరుమల తిరుపతి దేవస్థానాల పవిత్రతను.
దేవాలయాల్లో అన్య మతస్థులను వెంటనే తొలగించాలి. దేవాలయాల్లో అన్య మతస్థులను వెంటనే తొలగించాలి. దేవాలయాల్లో అన్య మతస్థులను వెంటనే తొలగించాలి. దేవాలయాల పవిత్రతను.
కల్తీ నెయ్యి దుర్మార్గంగా పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, మరి ఫిష్ ఆయిల్ వాడుతున్నారంటే దాని మీద భారతీయ జనతా పార్టీ ఈరోజు స్పందించి ఈరోజు తక్షణమే ఇక్కడ ఒక నిరసన కార్యక్రమం తెలియాలని చెప్పేసి తెలిసాము. ఖచ్చితంగా ఈ యొక్క లడ్డూ తయారీలో కేవలం ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి ఈ యొక్క కమిషన్లకు అలవాటు పడి ఆనాడు నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి 1000 రూపాయలు ఉంటే దాన్ని 320 రూపాయలకి కాంట్రాక్ట్ కట్టిపెట్టారంటే దాంట్లో కల్తీ కాక ఇంకేం జరుగుతుంది. అందుకోసమే కక్కుర్తికి పాల్పడినటువంటి ఆనాటి టీటీడీ బోర్డు చైర్మన్ అయినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి అంటే మరి మనకు ఎంతో పవిత్రమైనటువంటి దేవస్థానం ఇలా జరగటం అనేది చాలా ఘోరము. తక్షణమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద స్పందించవలసిన అవసరం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఓర్పుగా, నేర్పుగా అందరితో సమైక్యంగా పోతూ కేంద్ర ప్రభుత్వంతో మధ్యగా ఉంటూ అన్ని యొక్క కార్యక్రమాలు జరుపుతున్నారు. నువ్వు జీతాలే సక్రమంగా ఇవ్వలేకపోయావు, పెన్షన్లు సక్రమంగా ఇవ్వలేకపోయావు, అభివృద్ధి లేదు. నీ సమయంలో ఈ రాష్ట్రం ఎంతో నష్టపోయింది. దాన్ని పూడ్చే విధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం చాలా చక్కగా పనిచేస్తుంది. ఇక నీకు భవిష్యత్తు లేదు, ఇంకా నీ పార్టీలో ఉండేవాళ్ళు కూడా ఎవరు లేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ ధర్మారెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని, భూమన కరుణాకర్ రెడ్డి గారిని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి భారతీయ జనతా